హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు రేషన్ కార్డు కోసం ఎదురు చూసేటువంటి వారికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే తెలిపిందండి. త్వరలో కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయబోతుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో అక్టోబర్ 2 నుండి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేషన్ కార్డులు జారీ విధి విధానాలపై సచివాలయాల్లో అధికారులతో సీఎం సమీక్షించారు. అర్హులందరికీ డిజిటల్ కార్డులు అందించాలని స్పష్టం చేశారు. కార్డుల జారీకి ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఈ అంశంపై మరోసారి సమీక్ష నిర్వహించాలని మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, దామోదర్లను సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అక్టోబర్ 2 నుంచి అయితే కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. కాబట్టి మీరు ఎవరైనా కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే అక్టోబర్ 2వ తేదీన మీ యొక్క దరఖాస్తులను కనుక అధికారులకు కనుక అందించినట్లయితే మీకు కూడా కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.